హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో ఎండు కొబ్బరితో దొండకాయ వేపుడు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను.
నేను ఒక అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. అర కేజీ దొండకాయలకి మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 2 రెబ్బలు కరివేపాకు, ఒక 7-8 రెబ్బలు వెల్లుల్లిపాయ, చిన్న కొబ్బరి చిప్పలో హాఫ్ కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. ఇప్పుడు ఈ దొండకాయలు శుభ్రంగా కడిగి ఇదిగోండి సన్నగా ఇలా రౌండ్ ముక్కలు కోసుకున్నాను. ఈ కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయ కూడా ఇలా సన్నగా కోసి ఉంచుకున్నాను. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించి మంట మీడియంలో పెట్టుకున్నామండి. తర్వాత ఒక 3 స్పూన్ల ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. దీంట్లో తాలింపు గింజలు, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, తర్వాత 2 ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసుకుందామండి. ఇవ్వండి తాలింపు గింజలు వేగాయండి. ఇప్పుడు పెద్దఉల్లిపాయ ముక్కలు, ఈ కరివేపాకు వేసేద్దాము. వేసి ఇలా కలుపుకోవాలండి. కొంచెం వేగాక ఒక హాఫ్ వంతు ఈ ఉల్లిపాయ ముక్కలు వేగాక అప్పుడు దొండకాయ ముక్కలు వేద్దామండి. అప్పుడు చూపిస్తాను. ఇదిగోండి పెద్ద ఉల్లిపాయ సగం వేగిందండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేద్దాము. తరిగుంచుకున్న దొండకాయ ముక్కలు వేసి ఇలా కలుపుకోవాలండి. ఇలా వేగుతున్న దొండకాయ ముక్కల్లో పసుపు అండి, చిన్న స్పూన్ తోటి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాము. పసుపు వేసుకొని బాగా ఇలా కలిపేసి ఇప్పుడు మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు మగ్గనిద్దామండి. ఈ 5-6 నిమిషాల్లోపు మనము ఒక 2-3 సార్లు మూత తీసి కూర కలిపి పెట్టుకుందామండి. ఇదిగో చూడండి, ఇలా మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు ఇలా మగ్గనిస్తే ఆ మూత పెట్టిన దానికి ఆవిరికి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్కి దొండకాయ ముక్కలు ఇలా మగ్గుతాయండి. అలా కొంచెం దొండకాయ ముక్కలు సగం వరకు మగ్గాక అప్పుడు మూత తీసి వేపుకోవాలండి దొండకాయ. చూడండి, ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి ఈ దొండకాయ ముక్కలు మగ్గనిద్దామండి.
ఇదిగోండి కూర. ఈ దొండకాయ ముక్కలు మూడొంతులు మెత్తగా అయినాయండి. ఇప్పుడు ఇంక మూత పెట్టకుండా ఒక 7-8 నిమిషాలు ఇలా మూత పెట్టకుండా వేపుకుందామండి. మూత పెట్టకుండా వేపుతా 2-3 సార్లు మధ్యలో ఇలా తిప్పుతూ ఉందామండి, అడుగంటకుండా ఉంటుంది. ఇదిగోండి దొండకాయలు వేగిపోయినాయండి. ఈ దొండకాయ ముక్కల్లో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ సిమ్లో పెట్టుకొని తర్వాత ఎండు కొబ్బరి వెల్లుల్లిపాయ మిక్సీలో పట్టుకుందామండి. ఇదిగోండి ఎండు కొబ్బరి ఇలా సన్నగా కోసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఈ వెల్లుల్లిపాయలు ఈ ఎండు కొబ్బరి మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టాక చూపిస్తానండి. ఇదిగోండి ఎండు కొబ్బరి వెల్లుల్లి ఇలా మిక్సీలో ఇలా పట్టుకున్నాను. ఇప్పుడు ఈ మిక్సీలో పట్టిన ఎండు కొబ్బరి వెల్లుల్లి పౌడర్ కూడా వేసేద్దాము. తర్వాత మరలా కొంచెం కరివేపాకు వేద్దామండి. ఈ రెండు వేసాక కూరని ఇలా తిప్పుకొని ఇప్పుడు దీంట్లో మన రుచికి సరిపడా మన టేస్ట్కి సరిపడా కారం వేద్దాము. నేను అర కేజీ దొండకాయలకి ఒక స్పూన్ కారం వేసానండి. మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అంతేనండి. కారం వేసాక ఒక్క అర నిమిషం, ఎందుకంటే మళ్ళీ కొబ్బరి అడుగు మాడిపోతుందండి కూర. ఇలా వేసి ఇలా తిప్పుకున్నాక ఒక్క అర నిమిషం ఉంచి మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇదిగోండి రుచికరమైన ఎండు కొబ్బరి దొండకాయ వేపుడు తయారైపోయిందండి. చూడండి ఎంత బాగుందో. బాగుంటమే కాదండి, తినటానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను అర కేజీ దొండకాయలకి ఎండు కొబ్బరి ఒక చిన్న చిప్పలో సగం వేసానండి. మీరు కావాలనుకుంటే పూర్తిగా చిప్ప వేసుకోవచ్చండి. మీకు కొబ్బరి ఇష్టంగా తినేవాళ్ళైతే చిప్ప చిప్ప పట్టి వేసుకోవచ్చండి. సాంబారు, రసం లేకపోతే అన్న రోటి పచ్చట్లో నంచుకొని తినడానికి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మామూలు ఇలాగైనా రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.